ప్రస్తుతానికి మేమైతే భోజనం చేయడానికి అయితే అన్న క్యాంటీన్కి అయితే వెళ్తున్నాం. సో ఇక్కడైతే క్యాంటీన్ ఉంది కానీ రేట్లు అయితే మామూలుగా లేవు, చాలా దారుణంగా ఉన్నాయి. అందుకే మేమైతే అన్న క్యాంటీన్కి అయితే వెళ్ళిపోతున్నాం. అలా కిందకి వెళ్ళే దారిలో అయితే మంచి వ్యూ పాయింట్ అయితే కనబడింది చూడండి. వైజాగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది కదా. సో మేమైతే ఇక్కడ కొంచెం దూరంలో ఒకటి చూసాము, ఇది పోర్ట్ అంట. అంటే మేము ఇప్పుడు వెళ్ళలేదు, ఇది ఒక బొగ్గుల పోర్ట్ అంట. సో దాని గురించి మనకెందుకు కానీ మనమైతే ఇప్పుడు వేరంగా అయితే అన్న క్యాంటీన్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ప్రస్తుతానికైతే చూడండి మా వాడైతే క్యాంటీన్కి అయితే వచ్చాడు కదా. ఇక్కడే చాలా దారుణంగా రేట్లు అయితే ఉంటాయి. ఇప్పుడు మా వాడు ఒక ఇరవై రూపాయలకు నాలుగు సమోసాలు తెమ్మని చెప్పాను. అక్కడైతే వచ్చేటప్పటికైతే అది ఒక సమోసా ఇరవై రూపాయలంట. అలాగే ఇక్కడ టిఫిన్ రేట్లకు వచ్చినట్లయితే రెండు ఇడ్లీలు ఇరవై ఐదు రూపాయలంట. అదే బయటనైతే ఇరవై రూపాయలకి నాలుగు ఇడ్లీ అయితే ఇస్తారు. ఇంటి నుంచి తెచ్చుకున్న ఐదు వేలు మొత్తం స్వాహా. అందుకే కొంచెం డబ్బులతో మిగిలితే మేమైతే ఇక్కడ అన్న క్యాంటీన్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ మాకు ముగ్గురికి అయితే కరెక్ట్గా పదిహేను రూపాయలు అవుతుంది భోజనము. మేము ప్రతిసారి ఇక్కడికే వచ్చి ఫుడ్ తింటూ ఉంటాము. మా వాడైతే లైన్లో నిలబడి టోకెన్లు అయితే తీసుకుంటున్నాడు. మేమైతే సైడ్ అయితే ఒక వైపు అయితే నిలబడి చూస్తూ ఉన్నాము. అంటే ఇక్కడ చెప్పులు అయితే లోనికి అలౌ లేదు, బయటే ఉంచాలి. కొంచెం బాగానే ఉంది చెప్పులు లోనికి తీసుకెళ్లకుండా బయట వదిలేయడం. టోకెన్ తీసుకుని అలా లోనికి అయితే ఎంట్రీ అయ్యామో లేదో చూడండి, చాలా మంది అయితే లైన్ లో ఉన్నారు. ఇంకొంతమంది భోజనం అయితే చేస్తూ ఉన్నారు. నేనైతే రెండు టోకెన్లు తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఒక టోకెన్ అయితే సరిపోదు. అంటే చాలా బాగా ఆకలిగా ఉండడంతో నేనైతే రెండు టోకెన్లు అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే మా వాడు కూడా రెండు టోకెన్లు అయితే తీసుకున్నాడు. ఇంకోటైతే అంటే మా బ్రో అయితే ఒక టోకెన్ అయితే తీసుకున్నాడు. మొత్తం ఐదు టోకెన్లు అయితే తీసుకున్నాం. అందులో రెండు నాకు, రెండు మా తమ్ముడికి, ఇంకొకటి అయితే మా బ్రోకి అయితే ఇచ్చేసాను అనమాట. ఇక్కడ భోజనం అయితే చాలా బాగుంది. అలాగే వేడి వేడి రైస్, ఇంకా దానితో పెరుగు అయితే మిక్సింగ్ చాలా అంటే చాలా బాగుంది. కర్రీస్ కూడా చాలా అంటే బాగున్నాయి, ఏది తీసి పడేయక్కర్లేదు. ఇదైతే రెండో విడత అనమాట. అంటే ఫస్ట్ ఒకసారి తినేసాం, ఇది రెండోసారి అయితే వేసుకుని అయితే మళ్ళీ వచ్చేసాం. కేవలం ఐదు రూపాయలకే ఎంత మంచి భోజనం వస్తుందంటే ఎవరు వదులుకుంటారు చెప్పండి. ఈ అన్న క్యాంటీన్ అనేది హాస్పిటల్ పక్కన ఉండడం చాలా మంచిదైంది, లేదంటే మాకు దూల తీరిపోయిను. సరేలే, భోజనం అయితే మొత్తానికి కంప్లీట్ అయితే చేసేసి మేమైతే సక్సెస్ఫుల్గా బయటకు అయితే వచ్చేసాం. మా వాడు ఆనందం చూడండి, రెండు ప్లేట్లు ఎగరేసాడు. ఇంకా నేను కూడా రెండు ప్లేట్లు అయితే అలా తీసుకున్నాను. చూసే కొద్దీ చాలా మంది భోజనం చేయడానికి అయితే వస్తున్నారు. సో ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయ్స్.